హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రస్తుత ఆధునిక యుగంలో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్న అనారోగ్య సమస్యల్లో డయాబెటీస్ ఒకటి. మన దేశంలో టైప్ 1 మరియు టైప్ 2 డయాబెటీస్ కేసులు పెరుగుతున్నాయని ఐడిఎఫ్ ఆందోళన వ్యక్తం చేసింది. 2024లో ప్రతి ఏడుగురిలో ఒకరు డయాబెటీస్తో బాధపడుతున్నారని పేర్కొంది. మన భారతదేశంలో ప్రస్తుతం 8,09,00,000 మంది షుగర్తో బాధపడుతుండగా అందులో 3,34,00,922 మంది డయాబెటీస్ కారణంగా చనిపోయినట్లు వెల్లడించింది. డయాబెటీస్ కేసులు ఎక్కువగా ఉన్న దేశాల్లో మన దేశం నెంబర్ 2గా, అంటే భారతదేశం నెంబర్ 2గా నిలిచింది. 2050 నాటికి షుగర్ కేసులు 75% పెరిగి 15.57% కోట్లకు చేరుకునే అవకాశం ఉందని హెచ్చరించింది. సాధారణంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళలో దాదాపు 84% మందికి గుండె జబ్బుల ముప్పు ఎక్కువగా ఉందని తేల్చింది. పట్టణాల విస్తరణ, లైఫ్ స్టైల్ కారణంగా మధుమేహం కేసులు భారీగా పెరుగుతున్నాయని తేల్చెప్పింది. కాగా రీసెంట్గా టైప్ 5 డయాబెటీస్ కేసులు కూడా పెరుగుతున్నాయి. టైప్ 5 డయాబెటీస్ అంటే టైప్ 1, టైప్ 2 డయాబెటీస్కి ఊబకాయం మరియు జన్యు సమస్యలతో వస్తుంటాయి. కానీ ఈ టైప్ 5కి ప్రధాన కారణం పోషకాహార లోపమని పరిశోధనలు వెల్లడించాయి. ఎక్కువగా 19 ఏళ్లలోపు యువతలో ఈ టైప్ 1 డయాబెటీస్ అనేది డెవలప్మెంట్ అవుతుందని పేర్కొంటున్నారు. చిన్నపిల్లలు పోషకాహార లోపాన్ని సరిచేసుకుంటే ఈ టైప్ 5 డయాబెటీస్ అనేది దాని బారిన పడకుండా ఉంటారు. ఈ టైప్ 5 కానీ టైప్ 1 కానీ వీటి గురించి ఎక్కువ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మామూలుగా షుగరు ప్యాంక్రియాస్ లోపంలో ఉన్నటువంటి ఇన్సులిన్ లోపం వల్ల వచ్చే జబ్బు కాదు. ఎందుకంటే చాలామంది ఇది ప్యాంక్రియాస్ లోపం వల్ల వస్తుందని చెప్తుంటారు. టైప్ 2 షుగర్కి 80 నుంచి 90% కారణం ప్యాంక్రియాస్ లోపం కాదు. 10 నుంచి 20% మాత్రమే ప్యాంక్రియాస్ లోపం. మిగతా 80% కారణం ఏంటంటే అది ప్యాంక్రియాస్ బాగానే ఉంది, ఇన్సులిన్ కూడా మంచిగానే ఉత్పత్తి అవుతుంది, అది బ్లడ్లో కూడా మంచిగానే కలుస్తుంది. కలిసిన తర్వాత మన సెల్స్ దగ్గర గ్లూకోజ్లోకి ఎంటర్ చేయడం కోసం లోపలికి చేరుతుంది. అక్కడ మన సెల్స్ రెసిస్టార్స్, ఇన్సులిన్ రెసిస్టార్స్ చేయడం వల్ల ఏర్పడుతున్న ఒక మెటబాలిక్ ఇర్రెగ్యులేటరీయే ఈ షుగర్ అని అసలు ప్రస్తుత వైద్యశాస్త్రం క్షుణ్ణంగా వివరించింది. అంటే ప్రస్తుతం ప్యాంక్రియాస్లో ప్రాబ్లం కాదు, మీ జీవకణాల్లో ఇన్బ్యాలెన్స్ అవ్వడం వల్ల షుగర్ అనేది వస్తుంది. కాబట్టి దానికి ఆధునిక వైద్యశాస్త్రంలో ఆయుర్వేద వైద్యం ద్వారా దాన్ని పూర్తిగా షుగర్ని మనం నయం చేసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.